అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేష్ అన్న సైన్యమయ్యిరా మయ్యిరా ఎహెరా ఎహెరా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేష్ అన్న ప్రజాసేవకే. పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం మరచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కథం దొక్కగా. అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా. తల్లడిల్లె పల్లె తల్లి గోస చూసెనో, తల్లి విజయలక్ష్మి గారి పేరు ఆదుకున్నడో. అన్నదాత గీత నేత రాత మార్చెనో, ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో. వయ్య గడుగు జాడలమును ముందు నడిసెనో, నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో. తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో. బ్రహ్మరథం బ్రహ్మరథ బ్రహ్మరథం అచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కథం దొక్కగా. అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా.
ఆకాశం అంతగండ లోకేశన్న మహేష్ అన్నా నీవెనుకున్నడు మన చంద్రన్న. లాగిన అభివృద్ధికే హామీ నువ్వన్నా, మా అభిమానం పొందినవే మహేష్ అన్నా. ఉంగుటూరు దెందులూరు ఏలూరు కైకలూరు చింతల పూడి నూజివీడు పోలవరము రయ్యంటూ సైకిలెక్కి సమర శంఖమూదినాయి బ్రహ్మరథం అరరర బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేష్ అన్న సైన్యమయ్యిరా ఎహె రా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేష్ అన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా.
మరి ఈ రోజున పుట్ట మహేష్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా బడుగు బలహీన వర్గాలకి హాస్పిటల్లో కానివ్వండి, అన్న క్యాంటీన్లో కానివ్వండి, అలాగే ఇతరత్ర ఇబ్బందులు పడుతున్న పేద ప్రజలందరికీ కూడా ఈ రోజున పళ్ళు, పలహారం, అల్పాహారం, అలాగే కొంతమంది భోజనాలు కూడా మరి పుట్టా మహేష్ యాదవ్ గారి పుట్టినరోజు తరపున కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున ఒక నూతన ఉత్సాహంతో ఒక పండగ వాతావరణంలో అందరికీ కూడా ఇది సహాయం చేస్తున్నారంటే తెలుగుదేశం కూటమి పార్టీ ఉండేదే పేద బడుగు బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండదంటే నిదర్శనం. మరి మా నాయకులు ఎవరైనా సరే పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా చేసుకోకుండా అందరికీ సేవ చేసే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తారు. మరి అటు బడేటి కుటుంబం కూడా అనుక్షణం అని ఏ ఏవి వచ్చినా కూడా వాళ్ళ కార్యక్రమాలు పేద ప్రజల మధ్య చేసుకుంటారు. మరి మన యువ నాయకుడు పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా మన ఏలూరు నియోజకవర్గానికి ఆయన ఎంపీగా పనిచేస్తూ మన ఏలూరుకి మరి ఇక్కడ రైల్వే జోన్ నిమిత్తం రైల్వే డెవలప్మెంట్ కానివ్వండి, వందే మాతరం ఆంగనవాడి కానివ్వండి, అలాగే టొబాకో రైతులకు కానివ్వండి, ఇలా అనేక రకాలుగా అందరికీ సహాయం చేస్తూ పేద ప్రజలకి అండగా ఉండాలనే నినాదంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అందరం కూడా ఈ పెద్ద హాస్పిటల్లో ఇతరితర చోట్ల కూడా మేమందరం కూడా పళ్ళు, అల్పాహారాలు కూడా పంచడం జరుగుతుంది.
ఈరోజు మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమారి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో గైనిక్ డిపార్ట్మెంట్లో అందరు అందరినీ కలిసి వారికి మహేష్ గారి తరఫున ఉచితంగా పళ్ళు, రొట్టెలు పంచడం జరిగింది. ఇలాంటి నాయకులు ప్రజా జీవితంలో కావాలి, ఉండాలి, మనందరికి అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన పనులు రైతు రైతులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ, సామాన్య ప్రజలకు కానీ, అన్ని వర్గాలకు కూడా ఆయన ఢిల్లీ లెవెల్లో ఆయన యొక్క రోల్ని మన పటిష్టంగా చేస్తూ మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు. అలాగే మన ఏలూరు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి గారు కూడా ఆయనకి ఎంతో సపోర్ట్గా ఉండి మన ఏలూరు అభివృద్ధి కూడా వారి పాత్రని ఉండేటట్టు చూస్తున్నారు. బడేటి బడేటి కుటుంబాన్ని కూడా వారి సపోర్ట్గా ఉంటున్నారు. అలాగే పుట్టా మహేష్ గారు మన నేషనల్ హైవేస్ విషయంలో ఎన్నో పాయింట్లని కల మనకి మనం తీసుకొచ్చిన పాస్ హైవేస్ని, అండర్ పాస్ని ఎన్నో తీసుకొచ్చారు. నేషనల్ హైవేస్ విషయంలో కానీ, అలాగే పామ్ ఆయిల్ రైతుల విషయంలో కానీ, కోకో గింజల విషయంలో కానీ, అలా అలాగే మన బేరన పొగాకు కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా రైతులకి అందుబాటులో ఉంటూ ఢిల్లీలో మన ఆంధ్రుల యొక్క, తెలుగువారి యొక్క గళాన్ని ఒప్పించి రైతులకి ఎంతో మేలు చేసే విధంగా జనానికి ఎంతో ఉపయోగపడే పనులు చేస్తున్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ కానీ, వందే భారత్ విషయంలో చెప్పినట్టు అన్నీ కూడా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేసే నాయకులు మనకు కావాలి. వారికి మనందరం కూడా మద్దతు ఇవ్వాలి. వారు పది కాలాల పాటు ఆరోగ్య ఉండి మన రాష్ట్రానికి, మన ఏలూరుకి ఎంతో సేవ చేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తూ జై తెలుగుదేశం, జై పుట్టా మహేష్, జై బడేటి, జై.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, మంచి మనిషి, స్నేహశీలి, జనహృదయ నేత అయినటువంటి ఏలూరు ఎంపీ నవయువ నాయకులు గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏలూరు పార్లమెంట్లోని ప్రజలందరూ కూడాను ఆయన పుట్టినరోజు పండగని ఒక పండగ వాతావరణంలో ప్రతి గ్రామంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆయన ఏలూరు ప్రజల సమస్యలపై నిరంతరం శ్రమిస్తూ అహర్నిశలు కష్టపడుతూ ఎవరికైనా బడుగు బలహీన వర్గాలు, దళిత గిరిజనులు కానివ్వండి, ఎవరికైనా సరే ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కరించడం కోసం ఆఫీస్లో ఒక పెద్ద వ్యవస్థని ఏర్పాటు చేయడంలో ఏర్పాటు చేయడమే కాకుండా రైతులకు సంబంధించి అది ఆక్వా కానివ్వండి, పొగాకు రైతులు కానివ్వండి, లేదు అంటే వరి రైతులు కానివ్వండి, కోకో రైతులు కానివ్వండి, లేదు అంటే పామాయిల్ రైతుల గురించి నిరంతరం శ్రమిస్తూ తప్పిస్తున్నటువంటి వ్యక్తి పుట్టా మహేష్ కుమార్ గారు. అదేవిధంగా పట్టణ ఏలూరు అభివృద్ధికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి మహేష్ గారు, చంటి గారు. వారి యొక్క వారు అడుగుజాడల్లో నిలుస్తూ వారికి నైతికంగా మన కోసం ఇంత కష్టపడుతున్నటువంటి పుట్టా మహేష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉడతా బత్తాగా వారికి అండగా ఉండటం కోసం, నైతిక మద్దతు తెలపడం కోసం ఇలాంటి ఉడతా బత్తా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.